హాయ్ అండి ఇప్పుడు మనం మణికొండ అల్కాపురి టౌన్షిప్ లో ఉన్నటువంటి ఎగ్జాటిక్ స్టోర్ లో ఉన్నామండి సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే ఎగ్జాటిక్ స్టోర్ది ఇక్కడ మనకి ఫ్రెష్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అండ్ ఆర్గానిక్ గ్రాసరీస్ అన్నీ కూడా సింగిల్ ప్లేస్ వన్ ప్లేస్ లో దొరికేస్తాయి సో ఇప్పుడే మనకి శ్రీ మురళీమోహన్ గారి చేతుల మీదుగా గ్రాండ్ గా లాంచ్ కూడా అయ్యింది మన ఎగ్జాటిక్ స్టోర్ అన్నది సో ఇక్కడ ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అంటే నిజంగా ఎంత ఫ్రెష్ అంటే డైరెక్ట్ ఫార్మర్స్ నుంచి మనకి జస్ట్ ఒక టూ అవర్స్ లో అంటే అంటే అక్కడ నుంచి పిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి స్టోర్ లో పెట్టేయడం జరుగుతుంది అనమాట జస్ట్ అవర్స్ లోనే అక్కడ తీసుకోవటం ఇక్కడ పెట్టడం జరుగుతుంది సో ఫ్రెష్ గా మనకి కంప్లీట్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్ని కూడా వన్ ప్లేస్ లో దొరుకుతాయండి సో ఇవే కాకుండా ఇంకా మనకి గ్రాసరీస్ కూడా మీరు చూసినట్లయితే అట్ గ్రోసరీస్ గ్రాసరీస్ అంతా కూడా ఉంటాయి అవి వచ్చేసి మనకి మంచి ప్యూర్ ఆర్గానిక్ గ్రాసరీస్ అన్ని దొరుకుతాయండి సో నిజంగా ఇప్పుడు చాలా మంది హెల్త్ కాన్షియస్నెస్ తోటి ఫ్రెష్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కోసం చాలా చోట్ల మంచి ప్లేసెస్ అసలు ఎక్కడెక్కడ దొరుకుతాయి మంచి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఫ్రెష్వి అని చెప్పి వెతుకుతూ ఉంటారు సో హ్యాపీగా మీరు మణికొండలో ఉండేటటువంటి మన అల్కాపురి లో ఉండేటటువంటి కి వచ్చే సో ఇక్కడ అన్ని అండి మనకి అన్ని రకాల ఫ్రూట్స్ వెజిటేబుల్స్ గ్రాసరీస్ అవి కూడా ఫ్రెష్ అన్నమాట సో నేను ఇందాక చెప్పినట్టు జస్ట్ మనకి ఆవర్స్ లోనే ఇక్కడ ఉంటాయి సో ఇలాంటివి మనం తీసుకోవడం మూలన ఏంటి అంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ అన్నవి చాలా ఉంటాయి అంటే ఎప్పుడో మనకి తీసుకొచ్చి పెట్టి అలా అమ్మడం కాకుండా ఇవన్నీ కూడా మీకు విత్ ఇన్ ఆర్స్ లో ఫార్మర్స్ నుంచి వచ్చేస్తాయి కాబట్టి సో హెల్త్ బెనిఫిట్స్ కూడా మనకి చాలా ఉంటాయి అన్నమాట సో ఇప్పుడు ఒకసారి చూద్దాము మొత్తంగా అసలు ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అన్నది సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇదిగోండి ఇదంతా కూడా ఫ్రూట్స్ కౌంటర్ సో ఆరెంజెస్ కావచ్చు పొమగ్రనేట్స్ దానిమ్మ మన యాపిల్ సో దాంట్లో ఇంకా మనకి పియర్స్ ఉన్నాయి అండ్ ఇది చిన్న ఆరెంజెస్ అండి స్వీట్ ఆరెంజెస్ అని కూడా అంటూ ఉంటాము సో స్మాల్ ఆరెంజెస్ అండ్ ఇవి వచ్చేసి మనకి బ్లూబెర్రీస్ ఉన్నాయి మ్యాంగోస్ కావచ్చు గ్రీన్ యాపిల్స్ కావచ్చు కివీ అవకాడో మ్యాంగోస్ సో పైనాపిల్ పపాయ మస్క్ మెలన్స్ వాటర్ సో ఇలా ఆల్ ఫ్రెష్ ఫ్రూట్స్ అండి మీరు చూడొచ్చు ప్రతిదీ కూడా మీరు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో సో ఆ ఫ్రెష్నెస్ అన్నది మనకి కళ్ళతోనే తెలుస్తుందండి సో అంత బాగున్నాయి అన్నమాట ప్రతి ఫ్రూట్ మీరు తీసుకున్నట్లయితే అండ్ అలానే ఇవన్నీ కూడా మనకి డైరెక్ట్ ఫార్మర్స్ నుంచి పిక్ చేస్తాం కాబట్టి సో ఆల్ కెమికల్ ఫ్రీ అండి మనకి ఎటువంటి కెమికల్స్ అవి కూడా ఏమీ యూజ్ చేయటం ఉండదు సో మన ఎగ్జాటిక్ మోటోనే అదన్నమాట సో డైరెక్ట్ ఫార్మర్స్ నుంచి మన స్టోర్లో వితిన్ లో ఉండాలి అండ్ అలానే మన కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అంతే ఫ్రెష్గా వీటిని కన్జ్యూమ్ చేయాలి అనే మెయిన్ మోటోతోనే సో క్వాలిటీ ఫస్ట్ అన్న మోటోతోనే ఇది స్టార్ట్ చేయటం జరిగింది అండ్ అలానే ఇక్కడ కూడా మీకు ఇంకా కొన్ని లీఫీ వెజిటేబుల్స్ అవన్నీ కావాలన్నా కూడా అక్కడ దొరికేస్తాయి మనకి కొన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టడం జరిగింది అండ్ సో ఇక్కడ కూడా మనకి ఇంకొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి సో ఫ్రూట్స్ చూసాం కదా ఇవన్నీ కూడా వెజిటేబుల్స్ మీరు చూడొచ్చు సో మనకి వంకాయ కావచ్చు క్యారెట్ బీట్రూట్ బీన్స్ గోరు చిక్కుడు సో మునక్కాయ టమాటా పొట్లకాయ సో ఇదంతా కూడా కౌంటర్ అండి కంప్లీట్ ఇవంతా కూడా ఇక్కడ వెజిటేబుల్స్ మనం చూడొచ్చు సో ఇక్కడ కూడా ఆల్ మనకి అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి సో బెండకాయ మనకి మొక్కజొన్న దగ్గర నుంచి ఇగోండి బీరకాయ కీర కాకరకాయ సో దోసకాయ దొండకాయ సొరకాయ ఇలా సో నాట్ ఓన్లీ ఇవ్వండి మనకి లీఫీ వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి అండ్ ఇది వచ్చేసి మొత్తం మనకి లీఫీ వెజిటేబుల్స్ అండి పైనంతా మీరు చూడొచ్చు మనకి పుదీనా కొత్తిమీర సో ఇలా కరివేపాకు దగ్గర నుంచి పాలకూర ఇవన్నీ కూడా మనకి లీఫీ వెజిటేబుల్స్ అన్ని కూడా ఇక్కడ దొరికేస్తాయి అండ్ కింద క్యాప్సికమ్ అల్లం వెల్లుల్లి అండ్ ఆ కింద మనకి రకరకాల పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఉన్నాయి సో ప్రతి ఒక్కటి చాలా ఫ్రెష్గా ఉందండి మీరు చూస్తున్నారు కదా సో ఎవ్రీథింగ్ ఈజ్ మనకి హ్యాండ్ పిక్డ్ అంటాం కదా అలా ఉందన్నమాట సో కొన్ని గంటల్లోనే ఫార్మర్స్ నుంచి మన స్టోర్కి వచ్చేస్తాయి ఇవన్నీ కూడా సో అందుకే అంత ఫ్రెష్గా ఉన్నాయి సో ఇవే కాదండి గ్రాసరీస్ కూడా ఉన్నాయి మన దగ్గర హ్యాండ్ పిక్డ్ గ్రాసరీస్ అండి ఇదిగోండి బాస్మతి రైస్ దగ్గర నుంచి షుగర్ కావచ్చు మినప్పప్పు రవ్వ అటుకులు అండ్ ఇక్కడ కూడా ఇంకా మనకిలా అన్ని పప్పులు కందిపప్పు శనగపప్పు దగ్గర నుంచి పల్లీలు కావచ్చు అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి మిల్లెట్స్ కూడా సో ఈ మధ్య చాలా మంది మిల్లెట్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సో వాటి హెల్త్ బెనిఫిట్స్ మూలాన సో అవి కూడా మనకి ఇక్కడ ఉన్నాయండి అన్నీ కూడా హ్యాండ్ పిక్డ్ అండి సో చాలా చాలా మంచిది హెల్త్కి సో ఇక్కడ అన్ని మిల్లెట్స్ కూడా మీరు చూడవచ్చండి సో ఆల్ కైండ్ ఆఫ్ మిల్లెట్స్ ఉంటాయి ఇక్కడ మనకి బెల్లం దగ్గర నుంచి సో ఎవ్రీథింగ్ హ్యాండ్ పిక్డ్ అండి నిజంగా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండేటటువంటి ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ కూడా సో ఎవ్రీథింగ్ హ్యాండ్ పిక్డ్ అండి ఇక్కడ కూడా మనకి ఇంకా స్నాక్స్ కూడా ఉంటాయండి సో హెల్తీ స్నాక్స్ అన్నమాట సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరికి కొంచెం ఆ ఈవినింగ్ టైంలో కావచ్చు లేదా ఎప్పుడైనా సరే అబ్బా ఏదన్నా తింటూ ఉండాలి మధ్యలో కన్సూమ్ చేయాలని అనిపిస్తూ ఉంటుంది కదా సో అప్పుడు ఈ జంక్ ఫుడ్స్కో వాటికో వెళ్లకుండా దాన్ని మనం ఇలా హెల్దీ స్నాక్స్తో రీప్లేస్ చేసుకుంటే గనక చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి మనకి సో ఇవన్నీ కూడా మనకి హెల్దీ స్నాక్సే అండి సో ఇలా కూడా మనం పిక్ చేసుకోవచ్చు హ్యాపీగా మనకి కంప్లీట్ ఇలా ప్యాక్ లో వస్తాయి కాబట్టి మనం వెళ్ళే బ్యాగ్స్ లో కావచ్చు ఏదన్నా అలా వేసేసుకొని మనం కన్సూమ్ చేసుకోవచ్చు అనమాట సో ఇలా స్నాక్స్ కూడా ఉన్నాయి మనకి ఇవన్నీ కూడా ఇంకా మనకి డిఫరెంట్ గ్రాసరీస్ అన్ని కూడా ఉన్నాయండి సో శనగలు కావచ్చు ఇవన్నీ కూడా అండ్ ఎస్ గాయత్రి బ్రాండ్ వారి ప్యూర్ గీ అండి సో ఇది కూడా ఇక్కడ మనకి స్టోర్ లో అవైలబుల్ గా ఉంటుంది మనకి కావలసిన సైజెస్ కూడా ఉన్నాయండి ఇలా చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజు వరకు అన్ని అవైలబుల్ గా ఉన్నాయి సో కాకుండా ఇలా ప్యాకెట్స్ లో కూడా ఉన్నాయండి సో మనకు కావాల్సింది మనం పిక్ చేసుకోవచ్చు సో చూసారు కదండీ మీరు కూడా ఎవ్రీథింగ్ ఫ్రెష్గా కావాలి అనుకుంటే మంచిగా హెల్తీగా ఉండాలి హెల్త్ బెనిఫిట్స్ పొందాలి అనుకుంటే సో హ్యాపీగా మనకొండ అల్కాపురి టౌన్షిప్లో ఉండేటటువంటి మన కి వచ్చేసేయండి సో ఎంత చూపించాను కదా ఇక్కడ మనకి అన్ని మన ఇంట్లో కావాల్సినవన్నీ ఆల్మోస్ట్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయండి సో ఎవ్రీథింగ్ ఫ్రెష్ హ్యాండ్ పిక్డ్ గ్రాసరీస్ అయితే మనకి హ్యాండ్ పిక్డ్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అన్ని అయితే సో ఫ్రెష్ అండి కొన్ని గంటల్లోనే ఫార్మర్స్ నుంచి మనకి స్టోర్కి వచ్చేస్తాయి అండ్ ఇక్కడ మనకి ఆల్ కైండ్ ఆఫ్ మిల్క్ ప్రోడక్ట్స్ కూడా దొరుకుతాయి అండి సో అది కూడా ఏంటి అంటే గాయత్రి బ్రాండ్ వారిది ట్రస్టెడ్ బ్రాండ్ అనమాట సో గాయత్రి బ్రాండ్ లోనే ఇక్కడ మీరు చూడొచ్చు ఇక్కడ మనకి పాలు ఉంటాయి ఫుల్ క్రీమ్ మిల్క్ కూడా ఉంది అండ్ అలానే ఇక్కడ అంతా పన్నీర్ అండి గాయత్రి బ్రాండ్ వారిది బాదం మిల్క్ కూడా ఉంది అండ్ పెరుగు సో ఇలా అన్ని మనకి మిల్క్ ప్రోడక్ట్స్ లో ఇంకా ఎన్ని రకాలైతే మనకు కావాలో సో ఫుల్ క్రీమ్ కావచ్చు నార్మల్ కావచ్చు పెరుగు కావచ్చు పన్నీర్ కావచ్చు బాదం మిల్క్ కావచ్చు సో ఇవన్నీ కూడా గాయత్రి బ్రాండ్ లో మనకి కంప్లీట్లీ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి ఆల్ కైండ్ ఆఫ్ మిల్క్ ప్రోడక్ట్స్ అన్ని కూడా ఇప్పుడు మనతో పాటు ఎగ్జాటిక్ వన్ ఆఫ్ ది డైరెక్టర్ అయినటువంటి కిషోర్ గారు ఉన్నారండి సో వారితోనే డైరెక్ట్ గా మాట్లాడి సో ఏంటి ఇక్కడ స్పెషాలిటీ ఈ స్టోర్ ఓపెన్ చేయడానికి ఇక్కడ దొరికేటటువంటి ఐటమ్స్ ఏంటి ఇవన్నీ కూడా ఒకసారి మాట్లాడదాము హలో కిషోర్ గారు హాయ్ అండి కంగ్రాచులేషన్స్ హలో అండి సో మనకి ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఇవన్నీ చాలా చోట్ల దొరుకుతాయి కదండి జనరల్లీ సో ఇక్కడ మన ఎగ్జాటిక్ స్పెషాలిటీ ఏంటండి ఎగ్జాటిక్ అంటేనే డిఫరెంట్ అండి మనం టోటలీ ఉన్న బయట చాలా స్టోర్స్ ఉన్నాయి కదా సో మన దగ్గర కూడా ఏంటంటే డిఫరెంట్గా మనం ఇవ్వాలి పబ్లిక్కి సో మన ఏంటంటే డైరెక్ట్గా ఫార్మింగ్ చేయించడం డైరెక్ట్గా రైతుల నుంచి మనం పర్చేస్ చేయడం సో మధ్యలో ఒక మీడియేటర్స్ ఇట్లాంటి వాళ్ళంతా ఎవరు ఉండకుండా సో డైరెక్ట్ మనం వాళ్ళకు కూడా సపోర్ట్ చేసినట్టు సో మనమే ఫార్మింగ్ చేస్తూ విత్తనాలు కానీ ఎవ్రీథింగ్ మనమే ఇచ్చి సో దాని నుంచి చేయడమే మన ఎక్సోటిక్ డిఫరెన్స్ సో అంటే విత్తనాలతో సహా అన్ని మనకి ఏం కావాలో మనమే రైతులకు ఇచ్చి వాళ్ళతో పండించి ఇమీడియట్లీ మనం ఇక్కడ తీ సో ఎంత అండి నా కొన్ని గంటల్లోనే ఫార్మర్స్ నుంచి ఇక్కడికి వచ్చేస్తాయని చెప్పి విన్నాను నేను అవునా యా అండి త్రీ అవర్స్ అండ్ ఫోర్ అవర్స్ యా మార్నింగ్ ఈవినింగ్ ఫ్రెష్ ఉంటాయి మార్నింగ్ కూడా ఈవినింగ్ కూడా ఎవ్రీథింగ్ ఫ్రెష్ ఓకే సో జస్ట్ అక్కడ పిక్చర్ ఐటమ్ ఫార్మర్స్ దగ్గర నుంచి ఇక్కడ స్టోర్ లో పెట్టాడు అంతే అంటారు యా సో ఇంకా మీరు చెప్పిన దాని ప్రకారం ఎవ్రీథింగ్ అంతా కెమికల్ ఫ్రీ మనకి ఎటువంటి పెస్టిసైడ్స్ ఇవి అవి ఏం లేకుండా ఎవ్రీథింగ్ కెమికల్ ఫ్రీ ఫ్రెష్ ఫ్రెష్ అండి ఎవ్రీథింగ్ ఫ్రెష్ సో ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తో పాటు మనకి గ్రోసరీస్ కూడా చాలా పెట్టారండి అలానే ఇక్కడ ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తో పాటు నేను చాలా గ్రోసరీస్ కూడా చూసాను సో నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ అన్ని రకాల గ్రోసరీస్ కూడా ఉన్నాయి ఇక్కడ సో వాటి గురించి చెప్తారా మన గ్రోసరీస్ కూడా ప్యూర్ ఆర్గానిక్స్ అండి సో ఇక్కడ నుంచి కూడా మనం అదర్ కంట్రీస్ కి బయట కూడా మనం సో మన ఎక్స్పోర్ట్ ఉంది సో ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ గా మన స్టోర్ ఎక్సోటికా నుంచి డైరెక్ట్ గా స్టోర్ విజిట్ చేసి కస్టమర్స్ తీసుకోవాలి సో వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్గా ఉండాలి ఎవ్రీథింగ్ అనేసి ఆలోచనతో మనం ప్లాన్ చేసామండి ఫ్యూచర్ విజన్ ఏంటి ఫ్యూచర్ అంటే ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళాలి సో కస్టమర్స్ని అట్రాక్ట్ చేసి మంచిగా వాళ్ళకి మంచి బెనిఫిట్స్ ఇవ్వాలి సో హెల్త్ కానీ ఎవ్రీథింగ్ సో మెయిన్ థింగ్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ గ్రాసరీస్ మీదనే ఎవ్రీథింగ్ డిపెండ్స్ హెల్త్ కదండి సో దాని బేస్ మీదనే మనం చేస్తాం సో ఫస్ట్ అయితే ఇక్కడ మనకొండ అల్కాపురి టౌన్షిప్ లో స్టార్ట్ చేయడం జరిగింది సో ఫ్యూచర్ లో ఇంకా అన్ని చోట్ల చాలా బ్రాంచెస్ లాగా వెళ్లే ఉద్దేశం ప్లానింగ్ ఉంది అంతేనండి అవునండి సో కోర్స్ అన్ని ఏరియాస్ లో వాళ్ళు అందరికి కూడా ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అందించడం మెయిన్ టోటల్ గా చూడండి ఒకసారి మీరు సో ఈ రోజు ఎలా ఉందో కూడా ఫ్యూచర్ అందరికి సేమ్ ఇదే సో కిషోర్ గారి ఇక్కడ ఫ్రెష్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ గ్రోసరీస్ అయినా అండి లేకపోతే ఇంకా కూడా ఏమైనా దొరుకుతాయా మన దగ్గర ఏంటంటే ఇంకా స్పెషల్ ఏంటంటే ఎగ్జోటిక్ కూడా డిఫరెంట్స్గా డిఫరెంట్గా పెడుతున్నామంటే అది కూడా ఫార్మింగ్ అవుతుంది ఎగ్జోటిక్స్ బెంగళూరు సో మన దగ్గర ఎగ్జోటిక్స్ జ్యూసెస్ కానీ మిల్క్ షేక్స్ కానీ డిఫరెంట్స్గా మనం పెడుతున్నాం హెల్దీ కోసమే అంత ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాం ఓ సో ఇక్కడ మనకి జ్యూసెస్ మిల్క్ షేక్స్ ఇవి కూడా అన్నీ ఉంటాయి అన్నీ ఉంటాయి సో ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే సో మన ఉన్న ఆకురాలతోటి కూడా మనం డిఫరెంట్గా జ్యూసెస్ ఇవ్వడం జరుగుతుంది దాంతోపాటు ఎగ్జాటిక్ అండ్ జ్యూసెస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం బా సూపర్ అండి నిజంగా అసలు నేనే ఎన్నిసార్లు అనుకుని ఉంటాను మంచిగా ఎవరైనా ఇట్లా లీఫీ వెజిటేబుల్స్ జ్యూసెస్ ఇవన్నీ ఫ్రెష్గా చేస్తే అలాంటి ఒక ప్లేస్ ఉంటే ఎంత బాగుంటుందో అని చెప్పి సో హియర్ ఈస్ ద సొల్యూషన్ అండి ఎగ్జాటిక్ నిజంగా ఇక్కడ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ గ్రాసరీస్ ఇవే కాకుండా మనకి ఫ్రెష్గా జ్యూసెస్ కూడా ఇస్తారు మిల్క్ షేక్స్ ఉంటాయి సో జ్యూసెస్ అంటే ఓన్లీ ఫ్రూట్ జ్యూసెసే కాదండి సో లీఫీ వెజిటేబుల్స్తో కూడా మనకి జ్యూసెస్ ఇస్తారు సో అవి కూడా ఎంత మంచిదో మన తెలుసు బట్ ఎక్కువ చోట్ల దొరకదు ఎక్కడన్నా జ్యూసెస్ అంటే ఫ్రూట్ జ్యూసెసే ఉంటాయి బట్ మీరు లీఫీ వెజిటేబుల్స్ తో కూడా అంటే మనకి పాలకూర ఆకుర ఆకూరలు ఏవైతే ఉంటాయో సో దాంతో కూడా జ్యూసెస్ ఇస్తున్నారు సూపర్ బండి వెరీ వెరీ గుడ్ థాట్ బ్రిలియంట్ ఐడియా నిజంగా ఇంకా మొత్తం ఆల్ హెల్త్ పర్ఫెక్ట్ కవర్డ్ అని చెప్పొచ్చు ఇంకా మనకి ఎగ్జాటిక్ లో సో అన్ని దొరికేస్తున్నాయి అండి వన్ స్టాప్ అని చెప్పొచ్చు వెరీ నైస్ ఐడియా అండి